Hello friends, I Mahesh. Welcome to Telugu gk show. Chhapra బీహార్లోని వాయు వరుసలు మర్చి ప్రవర్తించిన ఒక తండ్రి ఉదంతం కలకలం రేపుతుంది. రైలు టాయిలెట్లో ఒక బ్యాగ్లో నవజాత శిశువు లభ్యమైంది. దరిమల పోలీసులు విచారణలో పలు విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. రైలు టాయిలెట్లో శిశువు ఏడుపు విన్న ప్రయాణికులు వెంటనే ఆ శిశువును బయటకు తీసి మొరాదాబాద్లోని రైల్వే పోలీసులకు అప్పగించారు. పోలీసు విచారణలో తేలింది ఏంటంటే, బీహార్కు చెందిన ఒక బాలిక తన తండ్రి చేతిలో అత్యాచారానికి గురైందని, అయితే వారి కుటుంబ సభ్యులు దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నించారని తెలిపింది. బాధితురాలు పోలీసులకు తెలిపిన సమాచారంలో తన తండ్రి మద్యం సేవించేవాడిగా ఏడాదిగా తనపై లైంగిక వేధింపులు పాల్పడ్డాడని తెలిపింది. గర్భవతి అయిన ఆ బాలికను కుటుంబ సభ్యులు చికిత్స కోసం రైల్లో ఢిల్లీకి తీసుకెళ్తున్నప్పుడు శిశువుకు జన్మనిచ్చిందని వెల్లడైంది. వారు ప్రయాణిస్తున్న రైలు వారణాసి సమీపంలో ఉండగా ఆమె టాయిలెట్లోని మగబిడ్డను ప్రసవించింది. అయితే కుటుంబ సభ్యులు ఆ శిశువును ఒక బ్యాగ్లో ఉంచి దాన్ని అక్కడే ఉన్న మరొక రైలు టాయిలెట్లో పడేసి రైలు నుంచి దిగిపోయారని పోలీసులు దర్యాప్తులో తెలిసింది. బార్లీ సమీపానికి రైలు చేరుకున్నంతలో ప్రయాణికులు ఆ శిశువును గుర్తించారు. వెంటనే వారి ఆ శిశువుని టికెట్ తనిఖీ సిబ్బందికి అప్పగించారు. వారు ఆ శిశువుని ఎయిర్ కండిషన్లో కోచ్కు తరలించారు. తర్వాత ఆ శిశువుకు మొరాదాబాద్ లో వైద్య సహాయం అందినట్లు పోలీసులు తెలిపారు. బాధిత బాలిక కుటుంబ సభ్యులు వదిలి వెళ్లిన బ్యాగులో లభ్యమైన సిమ్ కార్డ్ ఆధారంగా పోలీసులు బాధితురాలిని ఆచూకీ తెలుసుకున్నారు. తర్వాత ఆమెను మొరాదాబాద్కు తీసుకువచ్చారు. అయితే బాధితురాలు అక్కడి అధికారులతో ఈ శిశువు తాను పోషించాలని లిఖితపూర్వకంగా తెలిపింది. బాధితురాలతో పాటు వచ్చిన బంధువులు కూడా ఇదే విషయాన్ని పోలీసుల ముందు స్పష్టం చేశారని సమాచారం. దీంతో ఆ శిశువుని మొరాదాబాద్లోని చైల్డ్ వెల్ఫేర్ సొసైటీలో ఉంచారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, కన్న తండ్రి కూతురుపై ఎలా అగత్యానికి పాల్పడ్డారో, ఇలాంటి దరిద్రపు నా కొడుకులను ఏం చేయాలో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సమాజంలో బతుకుతున్నందుకు మనకు మనమే సిగ్గుపడాలి ఫ్రెండ్స్. చీ చీ చీ, అసలు వీడి తండ్రినే ఫ్రెండ్స్. ఈ ఎదవ నా కొడుకు చేసిన తప్పు వల్ల ఆ చిన్నారి పసికున్న జీవితం నాశనమైంది ఫ్రెండ్స్. ఒక సంవత్సరం పాటు మద్యం తాగి కూతురుపై లైంగికంగా తప్పు చేశాడండి ఫ్రెండ్స్. ఈయన అసలు ఏమనాలి ఫ్రెండ్స్, మీరైతే అసలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి నా కొడుకుల్ని ఏం చేస్తే నాకైతే ఉరి తీస్తే మంచిది ఫ్రెండ్స్, ఇలాంటి నా కొడుకుల్ని. ఇదైతే కరెక్ట్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహేష్. Please subscribe friends.